హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా పెరటిలో తీసిన పసుపు అండి. ఇంగో ఇదంతా తీసాము. ఇగో ఈ ఆకంతా కూడా పసుపులో వచ్చిన ఆకండి ఇది. ఇగో ఇదంతా కంపోస్ట్ పిన్గా వాడుతున్నాము. చూడండి, ఇది మా కంపోస్ట్ది గుంట. దాంట్లో ఆకంత వేసి ఇదంతా ఇవాళ పసుపు అంతా తీసినామండి. నల్ల పసుపు తీసినాం. ఇంగో ఇందులో మాత్రం కడియలంక పసుపు ఉండే. చూపి ఇటు చూడు స్నూపీ, ఇటు ఇటు, ఇగో ఇగో హాయ్ అని చెప్పు అందరికీ. ఇగో మా స్నూపీ మంచిగా వచ్చి ఇగో ఈడ చల్లగా ఉందని పన్నెదండి. కుంట ప్లేస్లో ఉన్న పసుపు తీసాము. అందులో తీస్తే మనము అంత అమ్మంగా ఇగో ఇది వచ్చిందండి. చూసారా ఎంత వచ్చిందో. ఇప్పుడైతే ఒక 30 కేజీల పసుపు వచ్చింది. ఇది మొత్తం లకడంగ పసుపు. ఒక్కొక్క దుంప సైజు ఎలా వచ్చిందో, ఎంత పెద్దగా ఉందో. తర్వాత ఇది కడియంలంక పసుపు అండి. ఈ టబ్బులో ఉన్నది ఇది కడియంలంక పసుపు. చూడండి, ఇది కూడా బాగా వచ్చింది. ఇది నల్ల పసుపు అండి. చూసారా, ఇది కూడా నల్ల పసుపు. నల్ల పసుపు కూడా మనకు అవైలబుల్గా ఉందండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి, నీళ్ళు ఎక్కువైతే ఇట్లా బుడగల్లాగా వస్తాయి. ఇది చిక్కుడు చెట్టు కింద ఉందండి. దానికి నీళ్లు పెడతాం కదా, నీళ్లు పెట్టినప్పుడు నీటి బుడగలు అంటారు ఇవి. ఇవి ఇక దుంపలు కావండి. ఇంతవరకు అయితే మన దగ్గర ఇలా వచ్చిన పసుపును నీట్గా ఏ దుంప కా దుంప ఇలా తీస్తామండి. తీసి దాన్ని కడిగి ఉడకబెట్టి మనకు పసుపు పొడి కూడా రెడీగా తయారు చేస్తున్నామండి. పసుపు పొడి పావు కిలో వచ్చేసి 150 రూపాయలు. మనం చాలా తక్కువకి ఇస్తున్నామండి లకడంగ పసుపు. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఇగో తోకలు ఇవన్నీ కొయ్యాలని ఇగో కత్తిపీట కూడా తీసుకొని వచ్చానండి. ఇదంతా కట్ చేస్తాను. ఇది ఆకులన్నీ తీసేసి మొత్తం నీట్గా కట్ చేసుకున్న లకడంగ పసుపు అండి. చూసారా, అంటే ఇంతకుముందు మొత్తం సేల్ చేశాను. సేల్ చేసినాక అక్కడక్కడ వదిలిపెట్టిన దుంపలు అదంతా నిన్న తవ్విస్తే ఇంత వెళ్ళింది. చూడండి, ఆకులన్నీ కట్ చేసినాక వచ్చిన బ్లాక్ పసుపు అండి. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇవి మదర్ దుంపలు, మొలకలు కూడా వచ్చినాయండి మదర్ దుంపలకు, మీరు గమనించవచ్చు. చూడండి, ఇది వైట్ పసుపు అండి. చూసారా మొలకలు ఎలా వచ్చాయో వైట్ పసుపుకు. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది కవర్లో పెట్టి ప్యాక్ చేసి ఉంచానండి. ఇది మా అల్లుడు తెచ్చాడు ఒక రైతు కాడ. మనకు ఇంట్లో వరకు కావాలి అనేటట్టుగా పాపం వాళ్ళని అడిగితే ఇచ్చారట, ఇస్తే తెచ్చిండు. చూడండి, ఇవి మాత్రం మొలకలు వచ్చినాయి. ఇది తెచ్చి కూడా నెల రోజులు అవుతుంది. ఆ కవర్లు అట్నే పెట్టి ఉంచాను. ఉంచితే ఇలా మొలకలు వచ్చాయండి.
ఇది సుగంధ పసుపు అండి. సుగంధ పసుపు నేను కొనుక్కున్నాను. ఇది మాత్రం 100 రూపాయలు. నా దగ్గర లేదు కాబట్టి నేను కొన్నా అండి. ఇది కడియంలంక పసుపు అండి. చూసారా ఒక్కొక్క దుంప ఎంత ఇంతలా ఉందో, ఇలా ఊరుతుందండి. ఇది కడియంలంక పసుపు. ఇవి మదర్ దుంపలండి. చూసారా ఆ పసుపు యొక్క మదర్ దుంపలు ఇలా ఉంటాయి. దగ్గర ఉన్న పసుపుల వెరైటీలండి. ఇది లకడంగ పసుపు. చూసారా ఎంత వచ్చిందో. ఇది మామిడి అల్లం. చూడండి మొలకలు కూడా జబర్దస్తుగా వచ్చాయి. తర్వాత తెల్ల పసుపు, సుగంధ పసుపు, లకడంగ పసుపు యొక్క మదర్ దుంపలు, కడియాలంక పసుపు. చూడండి ఒక్కొక్క దుంప ఎంత ఇంతలా ఉందో, ఎంత పొడవు ఉందో. ఇదంతా కడియంలంక పసుపు. ఇది నల్ల పసుపు అండి. చూసారా బ్లూ కలర్ తోటి ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారు కదండి. మా దగ్గర నాటు అల్లం కూడా ఉందండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. 2 రకాల అల్లాలు, 5 రకాల పసుపులు అందుబాటులో ఉన్నాయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.